హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే ఫస్ట్ వ్లాగ్ అనమాట. వినాయక చవితిదే వ్లాగ్ తీసి అయితే పెడుతున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ రోజు వచ్చేసి మా బావ డ్యూటీ కూడా అనమాట. అండగా లేదు పబ్బము లేదు, డ్యూటీలు ఎప్పుడు పడితే అప్పుడు ఉంటాయన్నమాట వీళ్ళకైతే. ఈ రోజు వచ్చి డ్యూటీ అలాగే పూజ ఎలా నేను రెండింటిని మేనేజ్ చేస్తున్నాను ఈ వీడియో అయితే కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. అయితే వీడియో కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈరోజు పండగ కాబట్టి ముందుగానే లేచానండి. 4:30కి అలా లేచేసాను. వాన పడుతుందని చెప్పేసి హాఫ్ అన్ అవర్ వేస్ట్ చేసేసాను అనమాట. అంటే 5 అయింది అప్పటికి. ఇంకా వాన తగ్గదు కదా అని చెప్పేసి నేను ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయాను. స్నానం చేసేసి ఇవన్నీ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. ఇంకా బావకి డ్యూటీ ఉంది, అలాగే ప్రసాదంగా కూడా రైస్ అయితే పెట్టచ్చు కదా, ఇంకా అందుకని చెప్పేసి స్నానం చేస్తే రెండింటికి పనికొస్తుందని చెప్పేసి స్నానం చేసేసి బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. ముందుగానే నానేసి పెట్టేసుకున్నానండి. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత కడుగుతున్నాను. ఇంకా కర్రీ అయితే కూడా ప్రిపేర్ చేయాలి కదా ఇంకా డ్యూటీ అన్నప్పుడు, అందుకని చెప్పేసి నేను ముందు అయితే కర్రీ అయితే చేసేసానండి.
అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టేసి ఇంక ముగ్గేయడానికి అయితే వెళ్ళాలి
కర్రీ చేసేసి తర్వాత స్నానానికి వెళ్ళాను అనమాట. ఇది చేసే లోపు వాన కూడా తగ్గిందండి. ఇంకా అందుకని బియ్యం ముగ్గు అయితే వేయడానికి వెళ్ళాను కదా, అప్పుడేమో వర్షం ఏమో తగ్గిందండి, మళ్ళీ సన్న తువ్వర్లాగా పడుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి కడిగిన తర్వాత కూడా నీళ్ళు అయితే ఊట ఊరినట్టు ఊరుతానే ఉంది. అంటే వర్షం పడింది కాబట్టి ఇంకా క్లీన్ చేసినా మళ్ళీ నెమ్ము నెమ్ముగా చెమ్మ చెమ్మగా తగులుతానే ఉందనమాట. ముగ్గేయను అది చెరిగిపోను అట్లా అయితే అవుతుంది. ఇంకా సరే అని చెప్పేసి వాకిటి ముందు ముగ్గు ఉండాలి కదా అని చెప్పేసి పోతే పోయిందిలే కొద్దిగా కనిపించినా ఏం కాదు కదా అని చెప్పేసి నేను ఇలా అయితే ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. వేరే ముగ్గు అనుకున్నానండి యాక్చువల్గా అయితే, ఇంకా అది నీళ్ళకి తడిచిపోతుందని చెప్పేసి ఇంకా చిన్న ముగ్గు అయితే ఒక రొంతటి గీసేసాను అనమాట. చూడండి అసలు మీకే కనిపిస్తుంది కదా ముగ్గేయంగానే ఎలా ఉందంటే నీళ్ళల్లో ముగ్గేసినట్టుంది. అప్పటికి పట్ట కూడా తెచ్చి తుడిచానమాట, అయినా నో యూజు, మళ్ళీ నీళ్ళు నీళ్ళుగా కారిపోతూ ఉందన్నమాట.
ఇంకెలా
ఎలాగోలాగైతే ఊరికే అట్లా పసుపు ఎరుపు అయితే ముగ్గు అయితే రంగు వేసేసాను. మామూలుగా మెట్లు కాడ కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెడతాను. ఇంకా వాన పడింది కదా ఇంక ఏముంటుందో ఇదే ఉండట్లేదు అని చెప్పేసి ఇంక నేనైతే ఇంకా పసుపు కుంకుమ కూడా అయితే మెట్లకైతే పుయ్యలేదు. ఇంక నేను ఇక్కడ ముగ్గేస్తుండగానే పిల్లలు అయితే లేచారు. ఇంకా పిల్లలకు కూడా పాలు అయితే కాచివ్వాలి. కాచేసే ఉన్నాను, పాలైతే కొంచెం చల్లారిపోయినాయి, వెచ్చబెట్టేసి ఇచ్చేస్తాను. ఇంకా ఎలాగోలాగా ముగ్గు పని అయితే అయిపోయిందండి. ఇంకా లోపలికి వచ్చి కూర చూస్తే ఉడుకుతూ ఉంది. ఇంక దీంట్లో కొద్దిగా అయితే మెంతులు ఆవాల పొడి కూడా వేసేసాను. మెంతులు ఆవాల పొడి కూడా మళ్ళీ పొద్దున్నే చేశానండి. కొన్ని రోజులకైతే ఇంకా దిగులు లేదనమాట. ఇంక మూత పెట్టేసి కూర ఉడుకుతుందిలే అని చెప్పేసి బయటకు వచ్చాను. అప్పుడే పెద్ద వాన అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక ఈ ముగ్గు ఉండదని అయితే నేను డిసైడ్ అయిపోయాను. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అట్లా ఉంటుంది టైం అయితే.
ఇంకా కూర అయితే ఉడికిపోయింది.
ఇంకా అన్నీ అనుకుంటే జరిగిపోతాయా, ఇంకా దాన్ని అయితే లేసి మళ్ళీ లోపలికి వచ్చేసి నా పనేదో నేను చేసుకుంటున్నాను.
కొద్దిగా పాలైతే పిల్లలకి చెప్పాను కదా, ఇంకా పిల్లలకి ఈరోజు ఎట్టా సెలవు.
కాబట్టి కొద్దిగా లేట్ అయినా ఇబ్బంది లేదని చెప్పేసి కూర అయిన తర్వాత ఇది దించేసిన తర్వాత పాలు అయితే ఎచ్చబెట్టేసి పిల్లలకైతే పాలు కల్పిస్తున్నాను. మా పిల్లలైతే బూస్ట్ ఖచ్చితంగా కంపల్సరీ కావాలంటారండి. ఇంకా అందుకని చెప్పేసి బూస్ట్ అయితే కంపల్సరీగా వేసి పాలు అయితే తిరగొట్టి పిల్లలకు కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా పాలు ఇచ్చేసిన తర్వాత వెంటనే అయితే గ్యాస్ ఖాళీగా ఉందని చెప్పేసి కుడుములకైతే ప్రిపేర్ చేసేసానండి. పిండి కూడా మొత్తం బెల్లము కొబ్బరి అంతా కలేసేసాను.
పట్టుకుంటుంటేనే కాలుతుందండి బాబు. అట్లాగే ఎట్లాగట్లా చల్లార్చి కలిపేసాను మొత్తం అయితే. ఇంకా కలిపేసి ఇంకా ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేస్తున్నాను. నార్మల్గా అయితే నేను ఇలా చేయను, ఈ తాప ఇలా ట్రై చేశాను. నార్మల్గా నేను ఎలా చేస్తానంటే పచ్చిపిండి బియ్య పిండిలోనే కొంచెం బెల్లము, యాలక్కాయి, కొబ్బరి అన్నీ వేసేసి మొత్తం వాటర్ వేసేసి కలిపేసి ఇలా కుడుముల్లా పెట్టేసి అప్పుడైతే స్టీమ్ చేస్తానన్నమాట ఇడ్లీ పాత్రలో. ఈ తాప అయితే ఇలా బెల్లాన్ని కరగబెట్టి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే బెల్లం మొత్తం ఈక్వల్గా అయితే స్ప్రెడ్ అయిందనమాట. మామూలుగా ఫస్ట్ లాగా చేస్తే అయితే బాగానే ఉండేది కాదు, అక్కడక్కడ బెల్లం తగిలేది. ఈ తాప అయితే బాగానే ఉన్నింది. అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా ఖాళీగా ఉన్నానని చెప్పేసి వడకు కూడా నానేసాను. ఇంకా వడకి నానేసుంటే కడిగేసి ఇలా మిక్సీకి అయితే పట్టి పెట్టుకుంటున్నాను. అయితే వడ కూడా వచ్చేసి టిఫిన్కి అలాగే దేవుడికి కూడా రెండిటికి సెట్ అయిపోద్ది అని చెప్పేసి వడకు కూడా వేసేసానండి కొద్దిగా ఎక్కువగానే. మామూలుగా దోశ అలా కూడా పోయొచ్చు, బట్ దోశ అంటే ఇంకొకటి ఐటమ్ అయితే పడిపోద్ది, అప్పుడు మనకి పని ఎక్కువ అయిపోద్ది అనమాట. ఇదైతే రెండిటికి సెట్ అవుద్ది కదా, అందుకని చెప్పేసి అలా అయితే వడ అయితే ఫిక్స్ చేసుకున్నాను. ఇక్కడ టైం వేస్ట్ కాకూడదు, మళ్ళీ ఆ రెండిటి కాడ అది ఉడికేలోపు ఇక్కడ టైం వేస్ట్ కాకుండా దేవుడి సామాను ఉంటే అవి కూడా తోమేస్తున్నాను. యాక్చువల్గా అయితే నిన్నే కడిగి పెట్టేసుకుంటాను, మంగళవారం వచ్చింది కాబట్టి నిన్న కడగకుండా పండగ రోజైతే దేవుడి సామాన్ అయితే కడుక్కున్నాను. మళ్ళీ పట్టాలు కూడా తుడుచుకోవాలి. ఆ దేవుడి సామాన్ తోమేలోపు ఇక్కడైతే కుడుములు కూడా ప్రిపేర్ అయిపోయాయి. ఇంకా కుడుములు పక్కకు దించేసి గ్యాస్ ఖాళీగా ఉందని చెప్పేసి ఇంకా పాయసానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాయసం అంటే మా ఇంట్లో అంత ఇష్టంగా తింటారండి, అదేందోను. అయితే ఈ తాప
సింపుల్గా అయితే చేస్తున్నానండి. మామూలుగా సగ్గు బియ్యం అయితే వేస్తాను కదా, సగ్గు బియ్యం వేయకుండా సింపుల్గా చేసేస్తున్నాను, త్వరగా అయిపోద్దని చెప్పేసి.
ఇంకా సగ్గు బియ్యం కూడా వేయలేదు కదా అని చెప్పేసి సేమియా అయితే ఎక్కువ వేసాను, అంటే ఉతారుగా వేసేసానండి, క్వాంటిటీ అయితే చూసుకోకుండా. ఇంకా బాండలు అయితే నూనె కాగలేదని చెప్పేసి పెద్ద పొయ్యి మీద అయితే వేసాను. ఇక్కడైతే సేమియా అయితే వేగిపోయిందండి, పాలు పోస్తాను. ఇంకా పాలు పోసేసిన తర్వాత అది సేమియా అనేది ఉడుకుతుంది కదా, ఈ లోపు అయితే దేవుడికి అయితే ప్రసాదం అయితే వడలైతే చేస్తున్నానండి. మామూలుగా అయితే వడలకి హోల్ అయితే పెడతారు కదా, ఇక్కడైతే హోల్ అయితే పెట్టట్లేదండి. ముందుగా ఒక 5-6 చేస్తున్నాను దేవుడికి నైవేద్యంగా అయితే కావాలని చెప్పేసి హోల్ పెట్టకుండా.
ఇంకా దేవుడైతే ఊర్లోకి వెళ్తున్నాడండి. ఇంకా అందుకని కాసేపు చూడ్డానికైతే వెళ్ళాను. ఈ వడలన్నీ వేసేసిన తర్వాత దేవుణ్ణి అయితే ఊర్లోకి అయితే తీసుకొని వెళ్తున్నారండి. అక్కడైతే షెడ్డు నింది. ఆ షెడ్ కాడైతే వర్షం పడుతుందనో ఏమో మేబీ అక్కడైతే పెట్టేసి ఉన్నారు. ఇంకా వినాయక చవితి రోజు అయితే ఇంకా ఊర్లోకి అయితే తీసుకొని వెళ్ళారండి పూజలు చేయడానికి. ఇక్కడైతే వడలు అయితే వేసేసాను కదా, ఇంకా వడలు అయితే కాగిపోయాయండి. ఇంకా అందుకని తీసేస్తున్నాను. ఒక 7-8 వడలు అయితే చేసేసానులేండి. ఇంకా వడలు కూడా కాగిపోయేసరికి అవి కూడా తీసేసి పక్కనైతే పాయసం అయితే ఉడుకుతుంది. సేమియా అయితే కూడా వేసేసాను.
కొద్దిగా చక్కెర కొద్దిగా వాటర్ కూడా వేసానండి దీంట్లో.
అంటే నేను నార్మల్గా అయితే వేస్తానండి, కొలతలు చూసి అయితే వేయను, నార్మల్గా వేస్తాను.
ఇంకా అందుకని చెప్పేసి సేమియా కూడా ఉడికింది కదా అనేసి
ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం బెల్లం కూడా వేసానండి. ఎందుకంటే బెల్లము చక్కెర టేస్ట్ బాగుంటుందని చెప్పేసి కుడుములకి దంచున్న బెల్లం ఉంది కదా, అది కూడా వేసేసాను. ఇది ఒకసారి కలిపేసిన తర్వాత ఇంకా లోపలికి వచ్చి అయితే దేవుడి పటాలు అయితే తుడుస్తున్నాను. అంటే దేవుడి పటాలు మంగళవారం వచ్చింది కదండి, ఇందా చెప్పాను కదా, అందుకని దేవుడి పటాలు కూడా తుడవలేదు. ఇంకా ఆ రోజే పొద్దున్నే అన్నీ అయిపోయాయి అనమాట. హడావిడిగా అయిపోయింది, టెన్షన్ టెన్షన్గా.
ఇంకా బొట్లు అయితే పెడుతున్నానండి.
ఇంకా పేపర్లు వచ్చేసి రీసెంట్గానే మార్చానండి, అందుకని చెప్పేసి కొంచెం క్లిప్ అయితే పేపర్లు అయితే వేసాను.
ఇంకా వినాయకుడికి అలాగే అన్ని దేవుళ్ళకైతే బొట్లు అయితే పెడుతున్నాను.
ఇంక ఇక్కడ దేవుడి పటాలు అన్నీ ప్రిపేర్ చేసేసరికి 9 పైన అయిపోయిందనమాట. ఇంకా బావకు కూడా డ్యూటీ టైం అయిపోయింది, అందుకని చెప్పేసి ఇంకా త్వరగా అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పాయసం కూడా బెల్లం వేసాం కదా, కరిగిపోయింది. ఇంకా జీడిపప్పు ఇలా అయితే వేసేసి 2 నిమిషాలు ఉంచేసాను. ఇక్కడ వచ్చేసి పెసరపప్పు కూడా నైవేద్యానికి అయితే పెడుతున్నానండి. ఇంకా క్యారేజీ కట్టే లోపల నాకు పత్రాలు అంటే బిల్వ పత్రాలు అవన్నీ ఉంటాయి కదా, గరిక అవన్నీ కొన్ని దొరికినవి అయితే తీసుకోరమ్మంటే తీసుకొచ్చాడనమాట. ఈ లోపు నేను శారీ కూడా కట్టేసి దేవుడి ప్రసాదాలన్నీ అయితే తొలివైతే పక్కకు తీసి పెట్టుకుంటున్నాను దేవుడికి పెట్టేవైతే. ఇంకా అలాగైతే ఇంకా బావనైతే డ్యూటీకి రెడీ చేసి పంపించేశాను. మామూలుగా అయితే నేను డ్యూటీకి రెడీ చేసి పంపించకుండా దేవుడికి నైవేద్యం కూడా అయిపోయింది కదా, ఇంకా దండం పెట్టుకొని వెళ్తాడు అనుకున్నాను. బట్ 11:10కి అయితే టైం బాగుందంట, మంచి ముహూర్తం అనేసి. ఇంకా అప్పుడు దాకైతే వెయిట్ చేశాను. ఇంకా బావ అయితే దండం పెట్టుకొని ఇంకా క్యారేజీ తీసుకొని డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంకా బావనైతే పంపించిన తర్వాత ఇలా దేవుడికైతే తీసి పక్కన పెట్టుకుంటున్నాను, పత్రాలు తీసుకొచ్చాడు కదా అనేసి. దీంట్లో ఏం పత్రం తీసుకొచ్చాడో తెలుసా? ఇది కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు కూడా తీసుకొచ్చాడు. కూరలోకి వేసుకోమని తీసుకొచ్చాడో లేకపోతే దేవుడికి పెట్టమని తీసుకొచ్చాడో నాకు తెలియదు, కానీ నాకు చాలా నవ్వొచ్చింది.
లేదు, నాకు ఫస్ట్ టైం చాలా విచిత్రంగా అనిపించింది.
మీరు చెప్పండి, ఇంక ఇక్కడ వచ్చేసి నేను అన్నీ అయితే సర్దుకుంటున్నాను అనమాట.
కరివేపాకును కూడా దేవుడికి పెడతాడా? నేనైతే అంటే పండ్లకి పండ్లు, అలాగే పూలు, ఆకులు ఉంటాయి కదా, అంటే పత్రాలు, అవన్నీ అయితే విడివిడిగా అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఇంకా పూజ అయితే చేయాలండి. ఇక్కడైతే అన్నీ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను, పూలు అలాగే పండ్లు అనమాట. ఇంకొచ్చేసి పిల్లలు ఆ బుక్స్కి కూడా అయితే ఓం అనో లేకపోతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెడతాము. చిన్నప్పటి నుంచి మాకు చాలా బాగా అలవాటండి. ఖచ్చితంగా వినాయక చవితి వస్తే ఇట్లా కుంకుమ పసుపు అయితే బొట్లు అయితే పెడతామన్నమాట. మీకు ఇలాంటి హాబీ ఉందా ఖచ్చితంగా చెప్పండి. గణేష్ చతుర్థికి ఒక్కటే అయితే ఇలా చేస్తాము, ఇంకే పండగకి అయితే చేయమండి. మెయిన్ గణేష్ చతుర్థికే ఇలా పుస్తకాల మీద పసుపు కుంకుమ అయితే పూసి బొట్లు పెడతాము. నేనైతే ఓం అని కూడా రాశాను, అలాగే కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టాను. ఇలా అయితే అన్నిటికైతే బొట్లు పెట్టేసి కొద్దిసేపు ఆరనిచ్చానండి. మళ్ళీ బుక్ అంతా మూసేస్తే అంతా అంటుకుపోద్దని చెప్పేసి ఇంకా ప్రమిదను అవన్నీ కడిగేశాను కదా, వాటికి కూడా అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా ఇలా అయితే మొత్తం అయితే వేసేసుకొని అలంకరించుకున్నానండి. నేనైతే బొమ్మనైతే తీసుకురాలేదు, అందుకని చెప్పేసి పసుపుతో అయితే వినాయకుడిని అయితే చేసుకొని రూపాయి బిల్ల ఏదైనా ఉంటే వాటికి అభిషేకం అవన్నీ చేసుకున్నానండి. సింపుల్గా అయితే చేసుకున్నాను. ఇంకా ఎలా ఉందో మా పూజ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను అంతా పెట్టలేదులేండి, ఊరికే అలాగైతే తీసాను, మొత్తం పెట్టడానికి వీలు కాలేదనమాట. పూజ కూడా నాకు సరిగా రాదండి, ఇంక టీవీలో చూసి అయితే దాని ప్రకారం చేసేసాను. అంటే 5 ప్రసాదాలు అయినాయి లెక్కేసుకుంటే, అందుకని చెప్పేసి 5 ప్రసాదాలు, ఇంట్లో కొన్ని కొన్ని పండ్లు ఉంటాయి కదా అవి కూడా అయితే పెట్టేశాను.
ఇంకా ప్రసాదాలు అయితే చేశాను కదా, అవన్నీ పెట్టేస్తున్నాను. ఇక్కడ అన్నము నెయ్యి కూడా వేసేసానండి.
నువ్వు తప్పుకో బాలుడా, నువ్వెవరు?
ఇంక ఇక్కడైతే ఇంక నైవేద్యాలు టెంకాయ అన్నీ కొట్టేసిన తర్వాత దేవుడికైతే హారతి ఇచ్చేసాను. ఇంకా పిల్లల్ని కూడా హారతి అద్దుకోమన్నాను. ఇంకా నేను కూడా అయితే దండం పెట్టేసుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతేను. ఇంకా నాకైతే పొద్దుటి నుంచి ఏం తినలేదు కదా, ఆకలేస్తూ తినేసాను అనమాట. కుడుము అయితే టేస్ట్ బాగుంది. ఇంకా దీని తర్వాత చేసే పని వచ్చేసి అంట్లు అనమాట. ఇవి అయితే తోమాలి ఇప్పుడు. ఇంకా నాకు పని ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.